Hi friends, T S A P ViSiON YouTube ఛానల్కి స్వాగతం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. ఇంకా విషయంలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంటర్ రాసిన పిల్లలందరికీ కూడా ఒక శుభవార్త అయితే తీసుకొచ్చానండి. Inter first year, second year రెండు ఒకటేసారి రిలీజ్ చేస్తామని విద్యాశాఖ అయితే తెలిపిందండి. ఈ నెల ఇరవై నాలుగో తారీఖు రిలీజ్ చేస్తారండి. ఉదయం పదక ఉదయం పదకొండు గంటలకి రిలీజ్ చేస్తామని విద్యాశాఖ అయితే తెలిపిందండి. ఫస్ట్ ఇయర్ రాసిన వాళ్ళు ఇంకా సెకండ్ ఇయర్ రాసిన వాళ్ళు ఇద్దరికి రెండు సంవత్సరాలు రాసిన వారికి ఒకటేసారి విడి విడుదల చేస్తామని విద్యాశాఖ అయితే తెలిపిందండి. ఈ నెల ముప్పయో తారీఖు కూడా పదో తరగతి ఫలితాలు అయితే రిలీజ్ చేస్తారండి. ముప్పయో తారీఖు కానీ లేకపోతే మే ఫస్ట్ తారీఖును కానీ రిలీజ్ చేస్తామని విద్యాశాఖ తెలిపిందండి. ఎందుకంటే మనకి ఎలక్షన్స్ ఇంకా తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కదండి, అందుకే తొందరగా వస్తున్నాయండి టెన్త్ క్లాస్ వాళ్ళకి కూడా. ఇంకా ఈ పిల్లలిద్దరికీ ఇంటర్ రాసిన వాళ్ళకి ఇంకా టెన్త్ క్లాస్ రాసిన వారికి శుభవార్తే కదండి ఇది. ఒకసారి అందరూ చూసుకోండి, చెక్ చేసుకోండి పేపర్లో ఇంకా మీ results అయితే వస్తాయండి. ఆల్ the best అండి అందరికీ. ఈ వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. నమస్తే.